నగర నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఆఫీస్లో, చంద్రశేఖర్ రెడ్డి గారి ఆఫీస్లో అందరితో కలిసి తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు మైనారిటీలకి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా నిలుస్తుంది, వాళ్ళకి డిప్యూటీ మేయర్ సీటు ఖరారు చేస్తుంది అనేటువంటిది ఒక సమాచారం వెళ్ళిన తర్వాత విధులైనటువంటి పరిస్థితుల్లో గత్యంతరం లేక ఈరోజు తెలుగుదేశం పార్టీ కూడా మైనారిటీ అభ్యర్థిని మేము ప్రకటించాము అని చెప్పి చెప్పుకోవడం జరిగింది. అసలు ఎంత సిగ్గు చేయటమైనటువంటి విషయం అంటే, మున్సిపల్ శాఖ మంత్రిగా ఉండేటువంటి నారాయణ చూస్తే పాపం నవ్వాలనా ఏడవాలనా తెలియనటువంటి పరిస్థితి. ఎందుకంటే అసలు ఒక పరిణితి చెందినటువంటి నాయకుడు మాట్లాడేటువంటి విధంగా కానీ ప్రవర్తించేటువంటిగా కానీ ఆయన పరిస్థితులు లేవు. ఎందుకంటే మేము అభ్యర్థిని ఖరారు చేసాం, మేము గెలిచినటువంటి, మేము గెలిపించుకున్నటువంటి, మా బీఫామ్ మీద గెలిపించుకున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని నిస్సిగ్గుగా నువ్వు డిప్యూటీ మేయర్గా ప్రకటించుకుని మేము అభ్యర్థిని ప్రకటించుకున్నాం, దానికి చర్చలు ఏముంది? నీకు ఎవరో తెలియనటువంటి వాడిని తీసుకొచ్చి నా బిడ్డలను ముద్దాడినట్టుగా నీకు సంబంధం లేనటువంటి వాళ్ళని తీసుకొచ్చి ఈరోజు మీ వాళ్ళు మాట్లాడుతున్నారు. నిజంగా మీ వాళ్ళు మాట్లాడే మాటలు వింటే అసలు మా వాళ్ళైతే పాపం గెలిచినటువంటి వాళ్ళు ఒకవేళ మీతో ఉన్నా వాళ్ళకి మానం అభిమానం అనేటువంటిది ఉంటే ఒక్క క్షణం కూడా ఉండదు. ఏం మాట్లాడుతున్నారు మీ వాళ్ళు? ఆ రోజు మీ వాళ్ళు ఒక్కరు కూడా గెలిచిండేవాళ్ళు కాదు, ఏమాత్రం పరపతి లేనటువంటి వాళ్ళు. మీరు దౌర్జన్యాలు చేశారు కాబట్టి వీళ్ళు గెలిచారు, కానీ లేకపోతే మా సత్తా ఎంతో చూపించిన వాళ్ళు మా వాళ్ళందరూ గెలిచిండేవాళ్ళు అంటున్నారు. అంటే ఏంది? మీరు దౌర్భాగ్యులు, బలం లేనటువంటి వాళ్ళు, రాజకీయాలకు పనికిరానటువంటి వాళ్ళని చెప్పకనే చెప్పేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈరోజు మేము తెలుగుదేశం పార్టీ మీద పోటీ అంటాంలే, తెలుగుదేశం పార్టీతో మాకేం పోటీ? అందరూ ఉండేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులైతే నారాయణ శ్రీధర్ రెడ్డి ఇద్దరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను గంటలు గంటలు మాట్లాడుకున్నారు. గంటలు గంటలు ఏముంది గంటలు గంటలు చర్చించడానికి? మాకు సంబంధించినటువంటి వాళ్ళు కొనుక్కొని వాళ్ళతో మీరు గంటలు గంటలు సంప్రదించి, మేము అందుకనే మా పోటీ తెలుగుదేశం పార్టీతో అనుకోవడం లేదు. తెలుగుదేశం పార్టీ లేదు అసలు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు లేరు అక్కడ. అందుకని తెలుగుదేశం పార్టీతో పోటీ అనేటువంటి ప్రసక్తే రాదు. పోటీ అంతా ధర్మానికి అధర్మానికి, న్యాయానికి అన్యాయానికి, నైతిక విలువలకి అక్రమాలకి, ద్రోహానికి విధేయతకి మధ్య జరుగుతున్నటువంటి పోటీ. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఫిరాయించినటువంటి వాళ్ళు మరలా మీ తప్పు తెలుసుకుని విధేయులుగా కొనసాగుతారా లేదా ద్రోహులుగా ముద్రపడతారా ప్రజల్లో అనేటువంటిది ఈరోజు మీరు నిర్ణయించుకోవాల్సినటువంటి సందర్భం. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే, Nellore నగరానికి సంబంధించి అనేక సందర్భాలలో మాకు ముస్లిం మైనారిటీలకి సరైనటువంటి గౌరవప్రదమైనటువంటి స్థానం ఏ పార్టీ కూడా ఇవ్వలేదన్నటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగులోనే అబ్దుల్ అజీజ్ని నగర మేయర్గా చేయడం జరిగింది. సరే, దురదృష్టం మా ఎంపికలో లోపమేమో తెలియదు కానీ మరొక మైనారిటీ అభ్యర్థి అయితే విధేయుడిగా ఉండేవాడేమో. అటువంటిది ఆ రోజు అబ్దుల్ అజీజ్ని మేయర్గా ప్రకటించడం, ఆయన గెలిచిన తర్వాత ఆయన పార్టీ ఫిరాయించి వెళ్ళిపోవడం జరిగింది. ఆ తర్వాత కూడా మైనారిటీల మీద మాకేం వ్యతిరేకత లేదు, ఏదన్నా ఉంటే మైనారిటీలకు సంబంధించినటువంటి వ్యక్తుల పట్ల మైనారిటీలను మనం వదులుకోలేమని చెప్పి చెప్పి మరలా అవకాశం వచ్చినప్పుడు డిప్యూటీ మేయర్ మైనారిటీ అభ్యర్థికి ఇచ్చాం. మరలా ఈరోజు ఇరవై ఆరులో ఎన్నికలు, ఇరవై ఇరవై నాలుగులో ఎన్నికలు వస్తే ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ఈరోజు మరలా శాసనసభకు అవకాశం ఇచ్చాం. అదే పందాలో ఈరోజు మరలా గెలుపోటములతో సంబంధం లేదు. నేను చెప్పినట్టుగా మాకు తెలుగుదేశం పార్టీతో పోటీ లేదు.
గత పదకొండు సంవత్సరాలుగా ఎన్నో కార్పొరేట్ హాస్పిటల్స్ లో పనిచేసిన అనుభవంతో నెల్లూరులోని పొగతోట నందు గత ఆరు సంవత్సరాలుగా ఉన్న సాయి శ్వాస చెస్ట్ అండ్ అలర్జీ క్లినిక్ నందు దీర్ఘకాలిక దగ్గు, ఆయాసం, ఆస్తమా, తరచుగా అలర్జీ రావడం, సిఓపిడి, ఊపిరితిత్తుల్లో నెమ్ము చేరడం, ఊపిరితిత్తుల క్యాన్సర్ తో బాధపడే వాళ్ల కోసం సాయి శ్వాస చెస్ట్ అండ్ అలర్జీ క్లినిక్ నందు చూడబడును. అన్ని రకాల జ్వరాలు మరియు అన్ని రకాల ఊపిరితిత్తుల సమస్యలకు చికిత్స చేయబడును. అడ్మిట్ సౌకర్యం కలదు. సంప్రదించండి సాయి శ్వాస chest and allergy clinic. Address S two నుంచి నాలుగవ వీధి చివర, పొగతోట, nellore.